బేహద్ పరం మహాశాంతి. బేహద్ ఆత్మిక పరివారమునకు, ఆత్మిక సోదరి సోదరులకు బాపూజీ దశరథ్ భాయ్ పటేల్ తెలుగు ఛానల్కు స్వాగతం. ఇప్పుడు మనము ఆత్మలే కాదు ఈ భూమి మీద తపస్సు చేస్తుంది, బ్రహ్మాండం కూడా తపస్సు చేస్తుంది అనేటువంటి టాపిక్ తోటి మనం రెండు వీడియో ఆడియోలు విన్నాము అనంతభాయ్ ద్వారా. ఇది 1359 లైవ్ ఎపిసోడు. ఇక్కడ నెక్స్ట్ కంటిన్యూషన్లో మనము పక్కా బేహద్దు ఆత్మలం 500 అంటే 5000 సంవత్సరాల్లో ఆత్మలు పూర్తిగా ఏకదం లగ్భగ్ పక్కా అయిపోయారు. అంటే సుమారు ఎవరైతే గనక 12 గంటలు 12 గంటలు తపస్సు చేస్తూ ఉంటారో వాళ్లకు కోటాను కోట్ల ఆత్మల యొక్క శుద్ధీకరణ చేయగలుగుతూ ఉంటారు. అంటే వాళ్ళ యొక్క పూర్వజ్ ఆత్మలు అంటే పూర్వీకులకు కూడా వాళ్ళకు ముక్తిని ఇవ్వగలుగుతారు. ఎందుకంటే ఈనాటి ప్రపంచంలో ఆ పూర్వీక ఆత్మలు కూడా ఇక్కడ ఇంట్లోనే కూర్చొని ఉన్నారు, వస్తున్నారు, వెళ్తూ ఉన్నారు. సూక్ష్మ జగత్తు యొక్క ఆట చాలా నడుస్తూ ఉంది. సూక్ష్మ జగత్తు వాళ్ళకు చాలా హెల్ప్ లభిస్తూ ఉంటుంది. మరి వారి యొక్క శుద్ధీకరణ చెయ్యాలి అంటే ఇది రెండో పాయింట్, మీ పైన బాధ్యత ఉన్నది. ఇంకా పైనుండి దేవతలు కూడా భూమి మీదకి వస్తూ తపస్సు చేస్తూ ఉన్నారు. తపస్వీలకు నమస్కారం కూడా చేస్తూ ఉంటారు. దేవతలు పైనుండి కిందకొచ్చి ఎవరైతే భూమి మీద తపస్సు చేస్తూ ఉన్నారో వాళ్ళకు కూడా నమస్కారం చేస్తూ ఉంటారు. మిమ్మల్ని మీరు చూసుకోండి. ఇప్పుడు చూడండి, రాముడు యుద్ధం చేస్తూ ఉన్నటువంటి సమయంలో పైనుండి పూల వర్షం కురిసింది. సాధు సంత మహాత్ములు చాలా గొప్ప కార్యక్రమం చేస్తున్నారని పూల వర్షం కురిపిస్తూ ఉంటారు. ఈ విషయాలన్నీ వేదాల్లో చెప్పింది, మన సీరియల్స్లోనూ అన్నిట్లో కూడా, రామాయణ భారత భాగవతంలో కూడా మనం చూస్తూ ఉంటూ ఉంటాం. అంటే స్పష్టంగా అందరూ మరి ఇలా చెప్పరు గురువులు, ఉపన్యాసం చెప్పేటువంటి వాళ్ళు. ఎప్పుడైతే ఏ ఆత్మ అయినా సరే మౌన స్థితిలోకి వెళ్ళిపోతే వాళ్ళకు తేజస్సు అనేది కనపడుతూ ఉంటుంది. ఉన్నతమైన లోకం నుండి దేవతలు భూమి మీద రావటము, ఆ యొక్క వైష్మి నుండి సిద్ధి ఆత్మలు కూడా వస్తూ ఉంటారు. వారికి నమస్కారం కూడా చేస్తూ ఉంటూ ఉంటారు. ఇది పరమ సత్యం. సూక్ష్మ జగత్తు ఆత్మలు చాలా రెస్పెక్ట్ ఇస్తారు తపస్సు చేసిన వారికి. చాలా అర్థం ఉంది దీనిలో. మీ యొక్క మీకు కూడా బలాన్ని ఇస్తూ ఉంటారు, హెల్ప్ చేస్తూ ఉంటారు. ఇంకా డెఫినెట్లీ వాళ్ళు మీకు నమస్కారం చేస్తూ ఉంటారు. చాలాసార్లు బ్రహ్మ లోకం నుండి, మెహర్ లోకం నుండి దివ్య ఆత్మలు ఈ ఆత్మ చుట్టూ కూడా ఉన్నట్టు కూడా దర్శనం ఇస్తూ ఉంటారు.
ఎలాగా అంటే నారద ముని ఉన్నారు, పైనుండి వస్తూ ఉంటారు, హెల్ప్ చేయటం కోసం ఎక్కడో అక్కడ ఇరుక్కుపోతూ వస్తూ వెళ్తూ ఉంటారు. చాలామందికి దర్శనం కూడా ఇస్తూ ఉంటారు అని చెప్పారు ఆ టైంలో. మరి ఆ ఆత్మల అనుభవం కూడా మనం విన్నాము. వాళ్ళ మాటలు అర్థం కావు అందరికీ. చాలామందికి సూక్ష్మ జగత్ ఆత్మలు హెల్ప్ చేస్తున్నారని బాపూజీ ఏ విధంగా చెప్పారు అది కరెక్ట్. వీళ్ళందరూ కూడా ఏలియన్స్ లాగా ఉన్నారు, జ్ఞానం వినటానికి వస్తూ ఉంటారు. ఎప్పుడైతే బాపూజీ బ్రహ్మాండాల యొక్క జ్ఞానం అనగా అనంతకోటి బ్రహ్మాండాలు మల్టీవర్స్ జ్ఞానం ఇచ్చారు, అప్పుడు వేరు వేరు బ్రహ్మాండాల నుండి ఆత్మలు వచ్చారు వినటానికి అని బాపూజీ ఏలియన్స్ రూపంలో వచ్చారని చెప్పడం జరిగింది. వాళ్ళు వింటూ ఉన్నారు. వాళ్ళ మనసులో కూడా బాపుకి జ్ఞానానికి నమస్కారం చేస్తూ ఉంటారు. ఎందుకంటే వాళ్ళకు కూడా కావాలి ఇది. ఏ విధంగా స్కూల్లో మాస్టర్స్కి నమస్కారం చేస్తూ ఉంటారు కదా, ఇది బేహద్కే బేహద్ పరంపరం జ్ఞానం చెప్పేది ఆల్మైటీ అథారిటీ. ఇది అర్థం చేసుకోవాలి కదా అందరూ. మరి ఎందుకంటే సూక్ష్మ జగత్తు వాళ్ళకి ఈ జ్ఞానం పూర్తిగా అర్థమైపోతుంది అని అంటూ ఉంటారు బాపూజీ. ఎందుకంటే వాళ్ళు మాయ ప్రపంచంలో పంచతత్వాల్లో లేరు. ఈ పంచతత్వాల్లో దేహాభిమానము, దేహము, దేహ సంబంధికుల యొక్క బంధన, మాయ చాలా ఈ భూమి మీద వచ్చిన వాళ్ళకి తగులుకొని ఉంది. ఇదే మాయ ఆవరణలు ఆత్మ చుట్టూ ఉన్నాయి. ఎవరైతే మూడు తత్వాల్లో ఉంటారో, పైనుంచి వచ్చినటువంటి ఆత్మలు, తపస్వి, గొప్ప శ్రేష్టమైన ఆత్మలు, దేవతలు కానీ ఋషులు కానీ, వాళ్ళు బ్రహ్మ ద్రష్టత్యం అని అంటూ ఉంటారు. తపస్సుతోటే వాళ్ళకి బ్రహ్మను తెలుసుకోవటం అని అర్థమవుతుంది. అంటే ఏంటి, దృష్టగా అయిపోతూ ఉన్నారు వాళ్ళు, బ్రహ్మస్వరూపంను తయారు చేసుకుంటూ ఉన్నారు. ఇక్కడ చాలా గొప్ప విషయము, దేవతలు కూడా భూమి మీదకి వచ్చి తపస్వీలకు నమస్కారం చేస్తారు. ఇంకోటి, తపస్సుతోటే సమయము కూడా మరి చేంజ్ చేయొచ్చు అని, లాక్ చేయొచ్చు అని కూడా చెప్పడం జరిగింది. అందుకనేమో బాపూజీ అన్నారు, ఎప్పుడైతే బాపూజీ రోజుకు 16 గంటలు తపస్సు చేస్తూ ఈ యొక్క బేహద్దు జ్ఞానం దించుతూ ఉన్నారో, పైన వాళ్ళందరి యొక్క టైంలో లాక్ అయిపోయిందేమో, శివుడి యొక్క కాలమానం ఇప్పుడు నడవటం లేదని బాపూజీ ఎప్పుడో పాత వీడియోలో చెప్పను కూడా చెప్పడం జరిగింది. టైం లాక్ అని అంటే ఓపెన్ అవుతుంది కూడా, తర్వాత టైం లాక్ ఓపెన్ అవుతుంది. నేను టైటిల్ కూడా ఇచ్చాను అందుకని టైం అన్లాకింగ్ త్రూ తపస్య అని. అంటే ఏంటంటే ఈ సమయంలో మనం జాగృతం అవ్వాలి.
ఎప్పుడైతే ఆ టైం వస్తుందో సమయము ఆట ఆడుతూ ఉంటుంది. సమయం యొక్క స్పేస్, అవధి, కాలము అనేది అప్పుడు ఉండదు. మనం ఏదైతే ఇప్పుడు చెప్తూ ఉన్నామో ఇది నీ సమయము, నా సమయం, నీ సమయం స్టార్ట్ అయింది అంటారు. అంటే ఏ విధంగా ఏదో డిగ్రీ లభించినట్లే వాళ్ళకి మాట్లాడటము అంటే కరెక్టే అనుకుంటే అక్కడి నుంచి వాళ్ళ మంచి రోజులు ప్రారంభము కావచ్చు, చెడు రోజులు ప్రారంభం కావచ్చు. అర్ధ కాలమానం బలీయమైనది అని. కాబట్టి మనము నాలెడ్జ్ని ఇక్కడ పొందాము. ఆత్మ కాలాతీతం, పరమాత్మ కాలాతీతం. ఈ జ్ఞానాన్ని ఉపయోగించి ఆ స్వరూపంలో ఉంటే కాలాతీతంగానే అవుతాము. మనము జ్ఞానాన్ని పొందుతూ ఉన్నాం, తపస్సు అయితే చేస్తూ ఉన్నాం. ఇప్పుడు సమయం ప్రారంభమైంది అంటే ఎప్పుడైతే ఆత్మ పూర్తి డీప్ ధ్యానంలోకి వెళ్ళి కూర్చుంటుందో అప్పుడు కేవలం వర్తమానంలోనే కాదు, లాస్ట్ జన్మల యొక్క కర్మల యొక్క బీజాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా ఖతం అవ్వటం సంభవమే అవుతుంది. కర్మల యొక్క టైము ఇక్కడ ఉన్నది. అప్పుడు దగ్ధం చేయటం కూడా జరుగుతూ ఉంటుంది. ఏ వ్యక్తి అయితే మోక్షానికి దగ్గరలో చేరుకుంటూ ఉంటారో వాళ్ళకి పూర్తి ప్రారబ్ధం కథం కూడా కావచ్చు. ఎందుకంటే ఇది ఫ్యూచర్ గురించి అన్నమాట. ఎంతెంతగా కోరికలు వాసనలు సమాప్తం అవుతూ ఉంటాయో అంతగా ఫ్యూచర్ వాళ్ళకి భవిష్యత్తు చాలా బాగుంటుంది. శుభకామనయే శుభవాసనలు ఉంటూ ఉంటాయి. అంటే ఏంటి, వాళ్ళ యొక్క ఈర్ష్య, ద్వేషం, అసూయలు ఏవైతే సమాప్తమైపోతూ ఉంటాయి. తమ ఇష్ట దేవతల్లో కూడా ఇమిడిపోతూ ఉంటారు కొంతమంది. అప్పుడు టైము ఏ లాక్ ఓపెన్ అవుతూ ఉండొచ్చు. తపస్సులో మరి సమయం అనేది ఉండదు, టైం లాక్ ఉంటుంది, టైం లాక్ ఓపెన్ చేయొచ్చు. సమయము ఆత్మలు ఆట ఇది. టైం లూపు తోటి బయటపడుతూ ఉండాలి. టైం లూపు అంటే ఏమిటనుకుంటున్నారు? ఒక కాలచక్రం. ఏదైతే కాలచక్రం శాస్త్రాల్లో చెప్పారో అది ద్వాపరయుగంలో భూమి మీదకి రావటము జరిగింది. అప్పుడు చాలామంది చాలా తపస్సు కూడా చేశారు. వారి యొక్క తపస్సు మోక్షాన్ని కలిగిస్తుందని, మోక్షం కోసమని అంటూ ఉంటారు. ఇట్లాగే చూడండి, ఇప్పుడు పరీక్షిత్ మహారాజు వచ్చారు. అంటే I think కృష్ణుడి యొక్క సమయమే కాదు, పాండవుల యొక్క మనవడు, పాండురాజు యొక్క అభిమన్యుని యొక్క సంతానం పరీక్షిత్ భూమి మీదకి వచ్చాడు.
5000 సంవత్సరాల క్రితమే మహాభారతం మరి జరిగిందంటే ద్వాపరయుగం ఎండింగ్, మహాభారతం అయిపోయి ఇప్పుడు 5000 6000 అని చెప్తూ ఉన్నారు. ఆ సమయంలో మరి లాస్ట్ ద్వాపరయుగం ఎండింగ్లో పరీక్షిత్ మహారాజు ఉన్నారు. కలి ఎంతవరకు కూడా ద్వాపరయుగంలో కూడా ప్రవేశించలేదు. అయితే తమో ప్రధానంగా అయిందని గుర్తు. అందుకే కౌరవ వంశం నాశనం అయింది, యాదవ వంశం నాశనం అయింది. ఎందుకని వాళ్ళు చేసినటువంటి కర్మానుసారంగా. అయితే ధర్మస్థాపన చేయటం కోసం కృష్ణ పరమాత్మ వచ్చారు కాబట్టే అధర్మాన్ని నాశనం చేయటం జరిగింది. ఆ కులాల్లోనే అధర్మం, రాక్షస ప్రవృత్తి కలిగినటువంటి ఆత్మలు రీబర్న్ జన్మ తీసుకుని ఉండవచ్చు. ఈ యొక్క అసురుల యొక్క హెల్ప్ లైన్ వాళ్ళకి లభించాలి, లభిస్తుంది కాబట్టి అధర్మంగా పెరిగిపోయింది. అందుకని మరి ఎవరైతే ఆత్మ ఆ సమయంలో వారు తపస్సు చేశారు వారికి మోక్షమని తప్పకుండా లభించింది. ఇప్పుడైతే కలియుగం, ఇప్పుడు ఇంకేం మిగిలి ఉంది? కలియుగం అంటేనే దుఃఖ ప్రపంచం, మృత్యు ప్రపంచం, తమో ప్రధాన ప్రపంచం, మోసము, దగ, విషయ వికారాల ప్రపంచంగా అయిపోయింది. ఎంతగా ఇక్కడ ఆ దుఃఖం పడుతూ ఉంటారో అంతగా ముడుచుకోవటం అంటే ఖాతాలు ఖతమైపోతూ ఉంటాయి. జీవన్ మృత్యు యొక్క చక్రం నుండి బయటపడుతూ ఉంటారు. వీటి యొక్క అర్థము మీరు తెలుసుకోవాలి. ఎంత గొప్ప విషయము. టైం ఏదైతే లాక్ జరిగిందో బ్రహ్మాండానికి ఒక టైం ఉన్నది, ఆ టైం పెట్టారు, ఆ టైం లాక్ అయిపోయింది. ఇంత సమయం బ్రహ్మాండం నడుస్తుంది, దాని తర్వాత అది మళ్ళీ వైండప్ అవ్వటం జరుగుతూనే ఉంటుంది. మరి ఇంతకాలంలో అదే టైంలో మరి కృష్ణుడు సమయాన్ని క్లోజ్ చేయాలి అనుకున్నారు. ఇక్కడ మనము తెలుసుకోవాల్సింది రైట్ ఏది, రాంగ్ ఏది అని. ఆ సమయం బ్రహ్మాండం నడుస్తుంది, మీ అందరూ కూడా దానిలో ఉంటారు. అంటే దీని యొక్క అర్థం ఏంటి? టైం లాక్ ఓపెన్ చేయబడింది. 9, 2, 11 బిల్లు జల్సే ఫరార్ ఏదో చెప్తూ ఉంటారు చూడండి, ఇట్లాగా జోకులాగా. అంటే పూర్వ జన్మ యొక్క కర్మల బీజం సమాప్తం అయిపోతాయి. భవిష్యత్తు యొక్క మంచి భావనలు కూడా కథం చెయ్యాలి అనుకునే వాళ్ళని కథం చేసేస్తూ ఉంటారు. కర్మ టైము లూప్ నుండి, కర్మల యొక్క టైము లూప్ నుండి కూడా దగ్ధం చేయటం ప్రారంభమవటం జరుగుతూ ఉంటుంది. టైం అన్లాకింగ్ త్రూ తపస్య అంటే అన్లాకింగ్ అనేది కూడా సంభవమే. ఎప్పుడైతే ఆత్మ పూర్తి మౌన పూర్ణ ప్రకాశము బ్రహ్మ సంబంధంలో ఉంటూ ఉంటుందో అన్లాకింగే ఉంటుంది. ఇది సంభవం. ఇది అంటే ఈ స్థితిలో మనము ఏదైతే ఉంటామో ఆత్మ పూర్ణంగా మౌనంగా పూర్ణ ప్రకాశంలో ఉంటుంది. బ్రహ్మ సంబంధంలో స్థిరమై ఉంటూ ఉంటారు. ఆత్మ పరమాత్మ యొక్క సంబంధము పక్క, దాని ద్వారా పవరు ఆత్మకి వస్తూ ఉంటుంది. ఈ యొక్క రిస్తా సంబంధము రియల్లో మనం ఫీల్ అవుతూ అనుభవం పొందినట్లయితే మరి తప్పకుండా ప్రాప్తి అనేది ఉంటుంది. ఎవరింట్లో అయినా సరే అమ్మా నాన్న మరి ఉన్నారనుకోండి, జన్మ తీసుకున్నారు అంటే ఆ ప్రపంచంలో వాళ్ళు 900 కోట్ల మందిలోనే లిస్టులోకి వస్తారు. ఇలాగా ఇదే కాకుండా భూత ప్రేత ఆత్మలు లెక్క లేకుండా ఉన్నారు. అందుకనే ఇక్కడ ఎవరికి కూడా వీటి మీద అవిశ్వాసం అనేది రాకూడదు. ఎందుకు అని అంటే రియల్గా మీ యొక్క పిత ఎవరు? పరంపిత. మీ మాత ఎవరు? ప్రకృతి. మీ ఇంట్లో ఉన్నది స్థూలమైన శరీరానికి తల్లిదండ్రులు. ఆత్మ రచయిత ఎవరు? మరి ఇంట్లో ఉన్న ఆత్మలు మీకు డిఎన్ఏ తోటి చెకింగ్ చేయిస్తే వాళ్ళ యొక్క డిఎన్ఏనే మీ ముందుకు వస్తూ ఉంటుంది. అంటే ఏంటి? అదే వాళ్ళ ప్రూఫ్ అన్నమాట. వీళ్ళు వీళ్ళ పుత్రులు, వీళ్ళ బిడ్డలు అని. అదేవిధంగా మరి బేహద్దు జ్ఞానము మరి ఇక్కడ ప్రాస్పర్టీ పాసిబిలిటీ కూడా ఉన్నది. ఇవన్నీ కూడా పాసిబుల్ ఏమి కాదు అంటే ఖతమైపోతాయి. ఆత్మ మరియు పరమాత్మ ఏదైతే రచయిత మరియు రచన యొక్క సంబంధం ఉందో అది సెట్ అయిపోతే నా ఆత్మ ఒక రచయిత మరియు నేను పూర్తి ప్రాప్తిని పొందుతూ ఉన్నటువంటి ఆత్మను నాకు తెలుసు, నేను గుర్తించాను, నేను ఒప్పుకుంటున్నాను అంటూ మనం చెప్పినట్టయితే పూర్తిగా పాత ప్రపంచంలో మర్జ్ అయినవన్నీ కూడా బయటికి వస్తూ ఉంటాయి. అంటే ఈ విధంగా నేను కనెక్షన్ జోడించటం లేదు, మిమ్మల్ని ఈ విధంగా ఉండమని అంటం లేదు. కనెక్షన్ ఉంటే స్థితి ఉంటుంది. ఇక్కడ తర్వాత మా ఈ రోజుల్లో కూడా మరి చాలా గొప్ప గొప్ప విషయాలు మనకు చెప్తూ ఉంటారు. బాపూజీ వీడియోలు గురువుగా తీసుకున్నట్లయితే, పరమాత్మ టీచర్గాను సద్గురువుగాను భావించినట్లయితే వారి ద్వారా మనం మంచి పాలన పొందుతూ ఉంటూ ఉంటాము. అంటే ఏదైతే మన ఆత్మల రచయిత ఉన్నారో వాళ్ళనే వాళ్ళు ఒప్పుకుంటూ ఉంటారు, వేరే వాళ్ళను ఒప్పుకోరు. చాలామంది అడుగుతూ ఉంటారు, మీరు మరి హెడ్లైన్ అయితే ఇది ఇచ్చారు కదా, ఇది ఎలా లభిస్తుంది అని. హెడ్లైన్ ఎలా ఉంది అంటే, ఎప్పుడైతే మన యొక్క ఒక సంబంధము క్రియేట్ అయినదో మిగతా అన్ని సంబంధాలు ఆటోమేటిక్గా క్రియేట్ అయిపోతూ ఉంటూ ఉంటాయి. చాలామంది పిల్లలు చెప్తూ ఉంటారు, ఈ రోజుల్లో మేము అది చూసాము, ఇది చూసాము, అంత మజాక్ లాగా అనిపిస్తూ ఉంటుంది. ఎవరైనా సరే మరి నా బిడ్డ అనుకుంటూ ఉంటారు. కొందరైతే కృష్ణమూర్తిని, కృష్ణుడి యొక్క మూర్తిని తీసుకొని స్కూల్కి వెళ్తారు, ఇంట్లో తీసుకొని వస్తూ ఉంటారు, గుళ్ళు తిప్పుతూ ఉంటారు. ఆ కృష్ణుడి బొమ్మకే స్నానం చేయిస్తుంటారు, ఉయ్యాల వేయిస్తుంటారు, భోజనం పెడుతుంటారు. అదొక ప్రేమ అన్నమాట. అంటే ఏంటి అంటే భక్తి మార్గం యొక్క భావన, బ్లైండ్. జ్ఞాన మార్గం అంటే ఏంటి, భక్తి మార్గం అంటే ఏంటో మీరు తెలుసుకోండి. అయితే గీతలో కూడా ఏమన్నా రాశారా, నా యొక్క మూర్తిని తయారు చేయండి, అది పట్టుకొని తిరుగుతూ ఉండండి అని? మరి ఏది ఎందుకు ఇదంతా కూడా బాల్యం యొక్క స్టేజీ. జ్ఞానం పరాకాష్ట లేని కారణం వల్ల, జ్ఞానాన్ని యథార్థంగా తెలుసుకోలేని కారణం వల్ల ఇవన్నీ కూడా చేస్తూ ఉన్నారు. అంటే అర్థం చేసుకోవాలి, వీటన్నిటికి అతీతంగా కావాలి జ్ఞానం, వేదాలు, ఉపనిషత్తులు, శాస్త్రాల యొక్క సారంను తెలుసుకోవాలి. కాబట్టి ఇప్పటి వరకు పాలన అనేది ఏదైతే ఉందో ఓపెన్ అవుతూనే ఉంటూ ఉంటాయి. కృష్ణుణ్ణి ఉయ్యాల్లో ఊపడము, మూడు లోకాల పైన కూర్చోబెట్టడము, ఎక్కడ ఉయ్యాలు ఊపుతున్నారో అక్కడ యాదగారుగా ఉంటాయి అంటాం. అంటే ఏంటంటే ఇవన్నీ కూడా మనము రీల్స్ని చూస్తూ ఉన్నప్పుడు మనకు అట్లా ఫీలింగ్ వస్తూ ఉంటుంది. ఒళ్ళో పిల్లోని పెట్టుకున్నట్టు బొమ్మను పెట్టుకుంటూ దాంట్లో ప్రాణం వచ్చేస్తుంది, మాట్లాడుతున్నారు అని కూడా ఈ మధ్య చాలా రకాలుగా చెప్తున్నారు. నా బిడ్డ నా బిడ్డ అంటూ ఉంటారు. భక్తి అనేక రూపాల్లో ఉన్న ఇదొక రూపం అన్నమాట. జ్ఞానము వాస్తవంగా ఒకటే ఉంటుంది. జ్ఞానానికి భక్తికి ఆకాశమునకు నింగికి నేలకి ఉన్నంత తేడా ఉంటుంది. ప్రతి విషయాన్ని మీరు అర్థం చేసుకోవాలి. అప్పుడే స్వయం మీరు ఈ యొక్క స్థితిని మరుగుపరుచుకోగలుగుతూ ఉంటారు. అంటే మెరుగుపరుచుకొని ఏదైతే నెగిటివ్ ఉందో మీ లోపల తొలగించుకోగలుగుతూ ఉంటారు. దీంట్లో వికర్మ అనేది ఉండరాదు. సమయము స్వయం మిమ్మల్ని కరిగిస్తుంది అని బాపూజీ చెప్పారు. అదేవిధంగా బాపూజీ యొక్క వికర్మ వ్యాసనం చేయిస్తారు కూడా అనే మాటను గుర్తుంచుకోండి.
అంతిమంలో సమయమే కరిగిపోతూ ఉంటుంది. అంటే ఏంటి? ఇది ఒక తపస్సు, బ్రహ్మాండమే తపస్సు చేస్తుంది. బ్రహ్మాండానికి ఒక కాలమానం బ్రహ్మ విష్ణు శంకర్లు నియమించారు. అదేమి వికర్మగా ఏమీ తగలబడదు. సమయం స్వయం కరిగిపోతూ ఉంటుంది. సమయాన్ని మీరు కథం చెయ్యాలి అని మురళిలో కూడా బీకే నుండి కూడా వస్తూ ఉండేది. అంటే ఇది చాలా గొప్ప విషయమే. ఎవరు చేస్తారు అంటే 27 చతుర్యుగాలు అనుభవించిన మీదట ఇప్పుడు ఆ సమయం బయటపడిందనుకోవాలి. చాలా కలియుగాల నుండి వీరు బయటకు వస్తూనే ఉన్నారు. బాపూజీ అయితే పూర్తిగా మల్టీవర్స్ యొక్క విషయం చెప్తున్నారు. మల్టీవర్స్ను మార్చాలి అన్న విషయం ఇదేమి తక్కువ విషయం కాదు, ఇది చాలా గొప్ప విషయము. ఎవరైతే తపస్వి ఆత్మలు ఉన్నారో వాళ్ళకే ఈ పాయింట్లు అర్థమవుతాయి. తపస్వి ఆత్మ తేజ సృష్టి కొత్త లోకము రచించబడుతూ ఉంది. పూర్తిగా త్రిలోకిగా అద్భుతమైనటువంటి ప్రపంచము ఉంటుంది. ఎక్కడ శరీరంతో ఎంట్రీ అనేది ఉండదో అదే కొత్త స్వర్గము అని చెప్తూ ఉన్నారు. అచ్చా, పరం శాంతి, నమస్తే, ధన్యవాదాలు. బేహద్ కే బేహద్ పరం పరం మహాశాంతి హే, మహాశాంతి హే, మహాశాంతి హే. నమస్తే.